ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి వైసీపీ అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మార్పుపై వైసీపీ పెద్దలు పునరాలోచన చేస్తున్నట్టుగా సమాచారం. ఇటీవల చెన్నకేశవరెడ్డిని తప్పించి మాచాని వెంకటేశ్వర్లకు ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అయితే మాచానిపై వైసీపీ క్యాడర్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దీంతో మళ్లీ సర్వే చేయించింది వైసీపీ అధిష్టానం. మాచాని వెంకటేశ్వర్లు బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరినీ కలిసి మద్దతు కోరినా సరైన స్థాయిలో ఫలితాలు రాలేదు. ఆయన వ్యతిరేకత ఉండడంతో పునరాలోచనలో పడ్డారు వైసీపీ పెద్దలు. అయితే ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బాధ్యతలు మాజీ ఎంపీ బుట్టా రేణుకకు అప్పగిస్తారని సమాచారం. త్వరలో దీనిపై క్లారిటీ రానుంది. ఇదే అంశంపై లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
Thank you Roja. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వయసు రీత్యా మార్చాల్సిన పరిస్థితి. ఆ నేపథ్యంలో దాదాపు ఏడాది కాలంగా ఆయన అధిష్టానం ఈ ఆలోచన చేస్తూ వచ్చింది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆయనకి ఈ విషయాన్ని క్లారిటీ ఇచ్చి ఇన్ఛార్జి నియమిస్తామని చెప్పింది. దీంతో తనకు లేదా తన కుమారునికి మాత్రమే టికెట్ ఇవ్వాలని చెన్నకేశవరెడ్డి పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో బుట్టా రేణుక అట్లాగే రుద్రగౌడ్ పేర్లను పరిశీలించినప్పటికీ చెన్నకేశవరెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు, తాను సూచించిన వ్యక్తికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తేనే తాను గెలుపునకు కృషి చేస్తానని ఆయన అధిష్టానం ముందు గట్టిగా చెప్పారు. ఆ నేపథ్యంలోనే మాచాని వెంకటేశ్వర్లను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఇన్ఛార్జి నియామకం పట్ల వైసీపీ ఎమ్మెల్యే మినహా మిగతా క్యాడర్ అంతా కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసింది. ఆయన అందరినీ కలిసి మద్దతు కోరినప్పటికీ వారి నుంచి సరైన స్పందన లేదు. మాచాని వెంకటేశ్వర్లు విజయానికి ఎట్టి పరిస్థితుల్లో పని చేసేది లేదని ఖరాఖండిగా తేల్చి చెప్పారు. ఆ నేపథ్యంలో మరి అధిష్టానం పునరాలోచనలో పడింది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తిరిగి సర్వే చేపట్టింది. మాచాని వెంకటేశ్వర్లు పోటీ చేస్తే గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయని పార్టీకి నివేదిక అందినట్లు సమాచారం ఉంది. చివరి వరకు కూడా రీజనల్ ఇన్ఛార్జి రామసుబ్బారెడ్డి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డితో సంప్రదింపులు జరిపారు. అయినప్పటికీ అతను ఏమాత్రం ఒప్పుకోలేదు. మాచాని వెంకటేశ్వరుని గెలిపించే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పారు. ఆ తర్వాత సర్వే చేసినప్పటికీ సర్వేలో ఆశించిన ఫలితాలు రాలేదని సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జిని తిరిగి మార్చాలన్న నిర్ణయానికి అధిష్టానం వచ్చినట్టు తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లోనే ఇవాళ చెన్నకేశవరెడ్డిని అధిష్టానం తాడేపల్లికి పిలిపించింది. తాడేపల్లికి ఆయన బయలుదేరి వెళ్లారు. ఇవాళ అధిష్టానం చెన్నకేశవరెడ్డితో చర్చలు జరిపే అవకాశం ఉంది. అంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది, మాచాని వెంకటేశ్వర్లు పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయని అన్ని ఆయన ముందు ఉంచి మార్పునకు ఆయనకు ఒప్పించే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. బుట్టా రేణుకకు ఎమ్మిగనూరు బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎందుకంటే ఎమ్మిగనూరులో చేనేత సామాజిక వర్గం బలంగా ఉంది. బుట్టా రేణుక కూడా అదే సామాజిక వర్గానికి చెందిన మహిళ, గతంలో ఎంపీగా కూడా పనిచేశారు. ఎమ్మిగనూరులో మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమెను ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు ఉన్నాయి. Roja.
Right, thank you Chandra.